ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 24వ వచనము, Proverbs chapter 10 verses 24. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. ఎందుకంటే వారు ఆశించినది నీతియుక్తమైనది. ఎందుకంటే వారు ఆశించినది నీతియుక్తమైనది. వారికి దాన్ని అనుగ్రహించడం వలన ఏ సమస్య ఉండదని దేవుడికి తెలుసు. కానీ దుర్నీతి పరులు అలాంటి వాగ్దానము చేయటము వ్యర్థమే. వారు పొందే వాటి వలన ఏ మేలు కలుగదు సరికదా, వారి వలన సమాజానికి కూడా ఏ ఉపకారము ఉండదు. మనము దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తే ఆయన మన ఆశలను మన్నిస్తాడు. నీతిమంతుల కోరికలను చెడ్డవైతే అవి ఆయన అనుగ్రహించడు. అవి వానికి ఉండవలసిన నిజమైన కోరికలను ఆయన మన్నన మాటలు. వాని మనస్సు అటు ఇటు కొట్టుకొని పోవడం వలన పుట్టే ఆశలవి. వారు నడవవలసిన నీతి మార్గమును విడిచిపెట్టి భయంకరమైన తప్పుడు దారిలో చిక్కుకొని తరువాత వారి యొక్క ఆశలు మంచి ఆశలు ఎలా అవుతాయి? అలాంటి ఆశలు కోరికలు తిరస్కరించబడేవలసిందే. మంచి ఆశలు అయితే నీతిమంతులకు కృపాసహితమైనటువంటి ఆశలు కోరికలు ప్రభువు ముందు పెట్టినప్పుడు ఆయనే వాటిని కాదనడు. కొంతకాలము ప్రభువు మన విన్నపాలను ఆలకించడం లేదా? ఈరోజు వాగ్దానం బట్టి ప్రోత్సహించబడినటువంటి మాటలు ఆయన సన్నిధిలో మన కోరికలను విన్నయిద్దాము. మన కోరికలను తీర్చడానికి ఆయన అస్సలు ఇష్టపడడం లేదా? అయినప్పటికీ మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ఆయన చిత్తము మన కోరికలు తిరస్కరించబడటమే అన్నింటికంటే శ్రేష్టమైనది. ఆయన ఎంచితే అలా జరగడమే మంచిది అని మనము ఆశిద్దాము. కొన్ని విషయాల్లో అయితే మనము చాలా ధైర్యంగా అడుగుతాము. పరిశుద్ధాత్మ గురించి కానీ, ప్రయోజనాత్మక గురించి కానీ, యేసుక్రీస్తు యొక్క సారూప్యత గురించి కానీ, పరలోకానికి సిద్ధపడటము, ఇలాంటి వాటి గురించి మనము ధైర్యంగా అడుగుతాము. ఇవి ప్రకృతి సిద్ధమైనటువంటి కోరికలు కావు, కృపాసహితమైనటువంటి కోరికలు. ఇలాంటి కోరికలు నీతిమంతులవే కానీ మామూలు మనుషులవి కావు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి కోరికలను తీర్చడానికి దేవుడు ఎలాంటి పరిమితిని విధించడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన ఎక్కువగా అనుగ్రహిస్తాడు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నా ప్రాణమా, ఈరోజు ప్రభువును విస్తారముగా అడుగు. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. రాజులకే మహారాజు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. నా నీతి సూర్యుడా. ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలను ఆశీర్వాదాలను పొందుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీతిమంతుడు అయిన దేవా, మీకే వందనాలు. మేము కూడా నీతిగా యథార్థముగా నీ వాక్యానుసారంగా గైకొని జీవించులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి. మేము అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికమైనటువంటి మేలులను మాకు అనుగ్రహించే గొప్ప దేవా, మీకే వందనాలు తండ్రి.
మేము మిమ్ముని బట్టి సంతోషించులాగున మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. మా హృదయ వాంఛలు న్యాయమైనది, నీతి కలిగినవి అయితే ఆ కోరికలను, ఆ వాంఛలను తీర్చే గొప్ప దేవా మీకే వందనాలు తండ్రి. దేవా, నీతిమంతుల ప్రార్థనను మీరు ఆలకించి అంగీకరించి దేవా అనుగ్రహించే దేవా మీకే వందనాలు. మా ప్రార్థనలకు జవాబులు, ప్రతిఫలాలు కొంత సమయము లేటు కావచ్చు, కానీ దేవా మేము ప్రతిదినము మిమ్మల్ని అడిగి దేవా విసుగక మిమ్మల్ని అడిగి పొందుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసే అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్.